హలో బ్రో, మీ పేరు?
నా పేరు రాజేష్.
రాజేష్.
ఎస్.
ఏం చేస్తుంటారు బ్రో?
అది బీటెక్ కంప్లీట్ అయిపోయింది. నేను ప్రజెంట్ జావా కోర్స్ పర్సూయింగ్లో ఉన్నాను.
బీటెక్ కంప్లీట్. సరే, AP లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది AP కి?
AP కి సీఎం ఎవరైతే తెలియదు కానీ, అంటే I mean CM ఎవరు కావాలని చెప్పలేను కానీ, ఆ, పక్కగా సీఎం అయితే టీడీపీ పార్టీ రూలింగ్కి వస్తుంది అనుకున్నాను అయితే.
ఎందుకని టీడీపీ వస్తుంది?
Last one year last five years ten ఇయర్లో జగన్ నుంచి చాలామంది బాధపడ్డ వాళ్ళు ఉన్నారు అనేసి నా AP ఫ్రెండ్స్ చెప్పినారు. అండ్ then ఆయన రూలింగ్కి వచ్చేసరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి హెవీగా ఉన్నది. Then caste based situations ఎక్కువగా వస్తున్నాయి అనేసి, మళ్ళీ చెయ్యనివి కూడా ముందే ప్రచారం చేసుకుంటారు అనేసి తెలిసింది. సో దానివల్ల టీడీపీ మేబీ పార్టీలో రూలింగ్కి వస్తుందేమో అనేసి.
సరే బ్రో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, ఉచితమైనవి, అవన్నీ ఇవ్వడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
మేబీ రిక్వైర్మెంట్ ఉంటే కరెక్టే బ్రో. అంటే లైక్ దానివల్ల ఎవరు బెనిఫిట్ అవుతున్నారు, ఎంతమంది బెనిఫిట్ అవుతున్నారు, అండ్ బెనిఫిట్ అవ్వ అవ్వడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేసి ఉంటే ఆ, చూసుకుంటే బెటర్. అది నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు AP పైన. సో ఇంతే చెప్పగలుగుతా నేను.
ఈ సంక్షేమ పథకాల మీద డిపెండ్ అవ్వడం కరెక్ట్ అంటారా, రాంగ్? అంటే ఇవ్వడం కరెక్టా రాంగా? అంటే ఇంకా ఈ జనరేషన్లో కూడా ఇంకా డిపెండ్ అవ్వడం.
Maybe dependency waste bro. Like ఇప్పుడు అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ బాగా ప్రొవైడ్ చేసినట్లయితే డిపెండెన్సీ డిపెండెన్సీ అయితే వేస్ట్. లైక్ డిపెండెన్సీ వల్ల సోమరిపోతులాగా అయిపోతాం అనేసి అది ఆస్పెక్ట్ అందరూ చెప్పే మాటే అది. అండ్ కమింగ్ టు మీ, నేనైతే డిపెండెన్సీ ఎంతవరకు ఇవ్వాలి అంతే ఇవ్వాలి. లైక్ అగ్రికల్చర్కి, సమ్ సన్నకారు, మా చిన్న చిన్న బిజినెస్ డెవలపర్స్కి వాళ్ళకి బెనిఫిట్స్ ఇస్తే బాగుంటుంది. సో బై that కిందికి వాళ్ళు కిందికి పడిపోకుండా ఉండి కొంచెం బేసిక్గా మెయింటైన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వాలి బెనిఫిట్స్ అందరికీ. ఇట్లా లైక్ తెలంగాణలో ఇప్పుడు ఆ, మహిళలకి ఆర్టీసీ ఇచ్చేసారు. ఆర్టీసీ ఇవ్వడం వల్ల దాంట్లో ఏంటంటే గొడవలు ఎక్కువ అయిపోతున్నాయి. ఎట్ the same time అబ్బాయి మెన్స్ పైన ఎక్కువ బర్డెన్ స్టార్ట్ అయింది బస్సులో.
ఓకే.
సో ఇటువంటి ఈ అంటే ఆయన జస్ట్ ఆయన రూలింగ్లో టీ టీఎస్లో జస్ట్ ఆయన రూలింగ్లో రావడానికి ఇట్లా బస్సెస్ ఫ్రీ అని పెట్టేసరికి పర్ మంత్ పర్ డేకి వచ్చేసి ఫోర్ క్రోర్స్ లాస్ అవుతుంది. అది బర్డెన్, అల్టిమేట్గా బర్డెన్ మా మీదనే పడుతుంది, లైక్ టీఎస్ పీపుల్ మీదనే పడుతుంది. అది పే చేసేది ఫ్యామిలీ పెద్ద ఆయన పే చేస్తూ ఉంటారు.
సరే బ్రో,
ఆ, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఆయన అక్కడ సేమ్ అట్లే ఇచ్చినారు. అట్లే ఇట్లా సంక్షేమ పథకాలు అవి అని ఇచ్చినారు. అల్టిమేట్గా మళ్ళీ పీపుల్ మీదనే పడుతుంది.
బయట పడతారు.
ఆ, ఆ బర్డెన్ పడకుండా ఏది అయితే ఇవ్వాలో అంత మాత్రమే సర్టెన్ లిమిట్స్లో ఉండి ఇస్తే బాగుంటుంది.
ఓవరాల్గా అయితే టీడీపీ వస్తే బెటర్ అంటారు మరి?
టీడీపీ వస్తే బెటర్ అని చెప్పాను బ్రో. కాకపోతే అక్కడ నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ నాకు తెలిసిన సర్కిల్లో మాత్రం చాలామంది టీడీపీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. Then TDP రావాలని కోరుకున్న వాళ్ళు ఉన్నారు.
Okay
And of course Pawan Kalyan రావాలని కోరుకుంటున్నారు.
okay okay let's ఎవరు.
and best కానీ pawan kalyan వస్తే చాలా బాగుంటుంది, better.
Okay bro, thanks bro.
Thank.